నెల్లూరు జిల్లా కోవూరు లైబ్రరీ సెంటర్ వద్ద చావడి వీధిలో విద్యుత్ శాఖ విశ్రాంతి ఉద్యోగి ఇంట్లో చోరీ జరిగింది. ఇంటి యజమాని చంద్రశేఖర్ ఈ నెల పదిహేనవ తేదీ హైదరాబాద్లో ఉన్న బంధువుల ఇంటికి కుటుంబ సమేతంగా వెళ్లి ఇరవై నాలుగవ తేదీ ఇంటికి తిరిగి వచ్చారు. తలుపులు పగలగొట్టి ఉండటాన్ని గమనించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి క్లూస్ టీంతో సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సుమారు పది లక్షల విలువ చేసే బంగారు నగలు, వెండి వస్తువులు చోరీకి గురయ్యాయని బాధితుడు చంద్రశేఖర్ తెలిపారు.
అది ఆ బ్యాగ్ ఒకసారి
మనం వేలు ముద్రలు వచ్చేలాంటి అనుకూలం కదిలించినట్టుంటే చూపెడుతుంది మన వాళ్ళకి.
బ్యాగ్లో మొత్తం ఉందా? ఉందా?
అయ్యే ఇప్పుడు ఆ బయట పోదాం. వాడు ఏదైనా వంటగది గిన్నెలు ఆ పక్క గదిలో
ఇది ఇది ఎందుకులే.
మనం ఒకేసారి తీసుకుంటే బాగుండేది.
సరే.
తీసుకున్నారు జగదీష్ వాళ్ళు తీసుకున్నారు వేదాయపాలెం వాళ్ళు.
ఈ నెల పదిహేనవ తారీఖు మా బంధువులు అబ్బాయి చనిపోతే నేను మా భార్య హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి ఈరోజు ఉదయం ఏడు గంటలకి తిరిగి ఇంటికి రావడం జరిగింది. మేము ఇంటికి వచ్చిన తర్వాత తలుపు తాళం అలాగే వేసి ఉంది. తాళం తీసి లోపలికి వెళ్ళేసరికి బెడ్రూమ్ తలుపులు తీసేసి ఉన్నాయి. రెండు బెడ్రూమ్లు లోపల బీరువా తలుపులు తీసేసి మొత్తం చీరలు లోపల ఉండే సామాన్ అంతా గందరగోళంగా మొత్తం ఇల్లంతా చేసింది. అందులో ఉంచిన బంగారు నగలు, దేవుడి దగ్గర ఉన్న వెండి లక్ష్మీదేవి విగ్రహం, వెండి గ్లాసు మరియు సుమారుగా ఎనిమిది నుంచి పది లక్షల లోపల వర్త్ విలువ చేసేటువంటి బంగారు ఆభరణాలు చోరీ గురి అయినట్టు మేము కనుగొన్నాము. వెంటనే పోలీసు వారికి సమాచారం అందించాను. పోలీసు వారు వచ్చి విచారణ జరిపి స్టేట్మెంట్ తీసుకున్నారు మా దగ్గర. పోలీసు వారికి విన్నపం ఏంటంటే త్వరగా దొంగ వాళ్ళని ట్రేస్ చేసి సాధ్యమైనంత వరకు మా యొక్క పోయిన వస్తువులని తిరిగి ఇప్పించవలసిందిగా వాళ్ళు మనవి చేసుకుంటున్నాను.